మనమందరం రోజు బిగ్ బాస్ చూస్తూ ఉంటాము. అయితే నిన్న ఒక డిస్కషన్ జరిగింది. ఆ డిస్కషన్ ఏంటి అని అంటే ఆ, thanuja, సాయి, సుమన్ శెట్టి అన్న ముగ్గురు మంచిగా కూకొని మంచిగా మాట్లాడుతూ ఉంటారు. అయితే సుమన్ శెట్టి thanuja అంటుంది, సుమన్ శెట్టి అన్న నీ మనీ నాకు ఇస్తావా, నేను కెప్టెన్ అవ్వాలనుకుంటున్నాను అంటే ఆల్వేస్ నీకే అమ్మ సపోర్ట్ అనేసి తన సుమన్ శెట్టి అన్న thanujaకి చెప్తాడు. అయితే ఇక thanuja ఏం చెప్తుంది, సాయి దగ్గరికి వచ్చి సాయి కూడా, సాయి నాకు కొంచెం నీ నాకు సపోర్ట్ చేస్తావా అంటే, ఓకే thanuja నువ్వు ఈ వీక్ కెప్టెన్సీగా ఉంటే నేను చూడాలనుకుంటున్నా కాబట్టి నా సపోర్ట్ కూడా నీకే ఇస్తాను అంటే, అది కాదబ్బా చాలామంది నన్ను తక్కువ అంచనా వేస్తా ఉన్నారు, అంటే ఈమె వచ్చింది లవ్ ట్రాక్ చేయడానికి, ఈమె ఓవర్ యాక్షన్ ఓవర్ బిల్డప్ అని కొన్ని డేస్ నుంచి నా మీద అందరూ నిఘా పెట్టారు. సో వాళ్ళకి నేనేంటో చూపించాలని నేను అడుగుతున్నానబ్బా, దాని గురించి నేను కెప్టెన్సీ అడుగుతున్నాననేసి ఈ thanuja సాయికి చెప్తూ ఉంటుంది. ఓకే.